హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. నాకు తమిళ్ రాదండి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, hi. Hi madam, good evening. Hi అండి, గుడ్ ఈవినింగ్ అండి. హాయ్ అండి, హాయ్. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hi, good evening. ఏం చేస్తున్నారు? టీ కాఫీ తాగారా? హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. Hi madam. Hi అండి. I am your subscribe. Hi అండి, గుడ్ ఈవినింగ్ అండి. టీ కాఫీ తాగారా? కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి. హాయ్.
హాయ్ అండి, how are you? I'm fine అండి, మీరు ఎలా ఉన్నారు? Hi, good evening. Good evening అండి. టీ కాఫీ తాగారా? కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, హాయ్. సుమన్ కుమార్ గారు హాయ్ అండి. హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. లైక్ చేయండి. Thank you అండి. రోజు మార్నింగ్ వస్తారు. హాయ్ అండి సాయిరామ్ గారు, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. అక్క hi, good evening. Hi Mohammed, good evening Mohammed. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? అక్క లైక్, thank you Mohammed. ఎక్కడి నుండి? హైదరాబాద్ అండి. ఎక్కడి నుంచి? లేదు, హైదరాబాద్ అండి. హాయ్ అండి. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను బాగున్నాను అక్క. కాఫీ తాగలేదు మహమ్మద్ ఈరోజు ఇంకా. నువ్వు తాగినావా? సిక్స్త్ లైక్, thank you అండి. హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం తిన్నావు మహమ్మద్ మధ్యాహ్నం? హాయ్ అండి, హాయ్. మ్యారీడా? అవునండి, మ్యారీడే. హాయ్ అండి, hi, good evening. Tea coffee తాగారా? బాగున్నారా? కిడ్స్ ఎంతమంది పిల్లలు? ఇద్దరండి. ఇద్దరు మగ పిల్లలండి నాకు. Love India.
హాయ్ అండి. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్క మహమ్మద్, నైస్, thank you అండి. మీ వీడియోలు చూశాను, చాలా బాగుంటాయి. అవునా అండి, thank you అండి. మీ వీడియోలు కామెంట్ కూడా పెట్టారా? Thank you అండి. నాకు ఛానల్ ఉంది. మీకు ఛానల్ ఉందా అండి? ఓకే అండి. Please like the live friends. Thank you Mohammed. Hi sister. Hi అండి. హాయ్. హాయ్ అండి. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ అండి, good evening. 8 like, thank you అండి లైక్ చేసినందుకు. Keep the message. Thank you Mohammed. మధ్యాహ్నం ఏం తిన్నావు మహమ్మద్? హాయ్ అండి. Hi, good evening. Tea coffee తాగారా? కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి. హాయ్. జాబ్ చేస్తారా? లేదండి, హౌస్ వైఫ్ అండి నేను. హాయ్ అండి. హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. హైదరాబాద్ లోపల అంటున్నారా? మేము ఉండేది హైదరాబాదే అండి. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, హాయ్. హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. హాయ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్. హాయ్ అండి, హాయ్. హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి.
హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవెనింగ్. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైడ్లో ఉండకండి. హాయ్ అండి, హాయ్.
హాయ్ అండి, హాయ్. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా. హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏడు కొండలవాడ వెంకటరమణ. హాయ్ అండి, హాయ్. హాయ్ అండి, హాయ్.
గోవింద హరి గోవింద గోకులనందన గోవింద నందనందన గోవింద. ఓం నమో నారాయణ నమః. శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవిందం భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవిందం. గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవిందం పాప విమోచన గోవిందం దుష్ట సంహారక గోవింద దురిత నివారణ గోవిందం శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం గోవింద హరి గోవింద గోకులనందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజనలల గోవింద గోవర్ధనాధర గోవింద దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం మృత్యుకర్మ హరి గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామునుజ గోవింద బౌద్ధి కలికిధర గోవిందం.
వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద సీతానాయక గోవింద శిత పరిపాలక గోవింద దరిద్రజన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథరక్షక గోవింద ఆపది బాంధవ గోవిందం శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం కమలాదార్చిత గోవింద కామద ఫలిదాత గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవిందం శ్రీముస్తకిత గోవింద శ్రీవస్తకిత గోవింద ధరణీనాయక గోవింద దినకరక తేజ గోవిందం గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం గోవింద హరి గోవింద గోకులనందన గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త ప్రదర్శన గోవింద మృత్యువతార గోవింద శంఖచక్రధర గోవింద శరకాచతర గోవింద వీరజాతిరస్త గోవింద విరోధిమర్దన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం శాలగ్రామధర గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీవల్లభ గోవింద లక్ష్మణగ్రజరాజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం వానర సేవిత గోవింద వారధి బంధన గోవింద ఏడుకొండలవాడ గోవింద ఏకస్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకులనందన గోవింద ప్రత్యక్ష దైవ గోవింద పరమాదయకర గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం వజ్రమకుచధర గోవింద వైజయంతిమాల గోవింద వడ్డీ కాసులవాడ గోవింద వసుదేవతనాయ గోవిందం బిల్వప్రశితర గోవింద, విశాసక సమస్త గోవింద, శ్రీపురుషరూప గోవింద, శివకేశవమూర్తి గోవిందం. గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం. గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం. బ్రహ్మాండ రూప గోవింద, భక్తరక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద, ఇతి రామప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగదాశిరూప గోవింద. గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. గోవింద హరి గోవింద గోకులనందన గోవిందం. గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. అభిషేక ప్రియ గోవింద, ఆపనివారణ గోవింద, రత్నకిరీట గోవింద, రామానుజ తేజ గోవింద, స్వయం ప్రకాశక గోవిందం, ఆశ్రితవశ్య గోవింద, నిత్య శుభప్రద గోవింద, నిఖిల లోకేశ గోవింద. గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. ఆనందరూప గోవింద, అంతరహితర గోవింద, ఇహ పరిదాయక గోవింద, ఇవరాజరక్షక గోవింద, పరమాదయలల గోవింద, పద్మనాభ హరి గోవింద, తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద. గోవింద హరి గోవిందం గోకులనందన గోవింద. గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. శేషాద్రి నిలయ గోవింద, శేషశాయని గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. హ్యాపీ సాటర్డే అండి. ఓం నమో వెంకటేశాయ. మంచిని పెంచు.